ఇక్కడ చూస్తే నిజం గుడి ఎలా ఉందో అలానే ఉంది కదండి. కాకపోతే ఇది ఆ గుడికి సంబంధించిన ఒక చిన్న మ్యాప్ లాంటిదన్నమాట. ఎంత బాగుందో చూడండి అసలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మోక్ష మార్గం ఎవరైనా చూడలేకపోతే ఈ వీడియోలు అయితే చూసేయండి. మోక్ష మార్గంలో నుంచి ఎలా వస్తారు అనేది నేనే తీసినా కాబట్టి నేనైతే లేను అక్కడ, నాతో వచ్చిన వాళ్ళకైతే వీడియో తీస్తున్నా. మోక్ష మార్గంలో నేను కూడా వెళ్ళానండి, చూసేయండి. క్యూలోకి అయితే వెళ్ళిపోదామా? నేనైతే ఫస్ట్ నుంచి తీయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అరుణాచలం వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి మళ్ళీ మీకు బోర్ కొట్టకుండా కొంచెం వీడియో అయితే తీశాను. అది మీ వరకు అయితే తీసుకొస్తాను, తీ చూసేయండి. నేనైతే ఈసారి గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేశానండి. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే దిష్టి తీస్తున్నారనమాట. దృష్టి ఊరికే తీయరండి, అక్కడ డబ్బులు ఇవ్వాలి మనము. కాకపోతే ఇది ఈ మధ్యకాలంలో పెట్టారనమాట. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే ఇలాంటివంతా ఏమీ లేవు. నేనైతే రెండుసార్లు వెళ్ళాను ఒకే నెలలో. ఎందుకంటే ఒకసారి గిరి ప్రదక్షిణ పూర్తి చేయలేకపోయాను. నాకు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చెయ్యాలి అనే ఒక బలమైన కోరిక అయితే ఉన్నింది. అందుకని దానికోసం అయితే నేను మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళాను అనమాట. రెండోసారి వెళ్ళి ఆ శివయ్య దయ వల్ల గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేశాను. ఎక్కడెక్కడ ఏ ఏ లింగాలు ఉన్నాయి, ఏ ఏ లింగాల కాడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే వీడియో అయితే చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఒకవేళ అరుణాచలం ఎవరైనా వెళ్ళలేక ఉండ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ శివలింగాలను చూసి దర్శనం చేసుకోండి. నాకు తెలిసినంత వరకు నేనైతే చూపిస్తా వెళ్తున్నాను శివలింగాలు, వాటి పేర్లు అనేది నాకు తెలీదు. మీరు ఒకవేళ తెలుసుంటే మీరు చూడండి, చెప్పండి నాకు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇదైతే ఫస్ట్ శివలింగం అనమాట. స్టార్టింగ్ ఇక్కడ నుంచి వీడియో రన్ అవుతుంది, చూసేయండి మీరే.
నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఇట్లా సైడ్
టిఫిన్ తినే దగ్గర ఒక్కడిసారి ఇవ్వు ఛార్జింగ్ ఒక టూ మినిట్స్లో కలుసుకుని ఎక్కేస్తుంది. కొద్ది కొద్దిగా ఎక్కించేస్తుంది.
చూపి అగ్నిలింగం.
ఆగురాజు, ఇది చూడు, ఇది చూడండి. అది జూమ్ చేసుకుంటుందా? ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం
ఏంటిదండి?
అమ్మవారు యముడు మీద ఉన్నారు కాబట్టి యమలింగం. అదో పైన దున్న నందీశ్వరుడా? యమలింగం. నైరుతి లింగం,
అక్క ఇదేనా నైరుతి లింగం?
నైరుతి లింగం అమ్మ. కానీ సరిగ్గా నైరుతి.
చిలక వాహనం, నంది వాహనం. ఇక్కడ నంది వాహనం ఉంది.
ఇంకా కొద్దిగా వెళ్తే వాయురుతులి, అదే వరుణలింగం,
ఎన్ని నడిచినాము
ఆరు కిలోమీటర్లు.
అంతేనా?
వరుణలింగం
వాయులింగం దగ్గరున్న ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో.
ఇక్కడైతే మోక్ష మార్గం దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఈ మోక్ష మార్గంలో మనం వెళ్తే మళ్ళీ మనకు జన్మ అంటూ ఉండదు, మోక్షం దొరుకుతుందని ఒక ప్రజలకైతే ఒక నమ్మకం ఉంది కదా. ఆ నమ్మకాన్ని నేను కూడా పాటిస్తానండి. అందుకే నేను కూడా వెళ్ళాను మోక్ష మార్గంలో. ప్రతి ఒక్కరూ వెళ్ళవలసిన మార్గం అన్నమాట. వెళ్ళండి ఖచ్చితంగా అరుణాచలం వెళ్తే.
లాస్ట్ శివలింగం, ఈశాన్య శివలింగం అంట. లోపలికి వెళ్దాం, వీలుందా చూద్దాం. లోనే ఉన్నాయి. లాస్ట్ శివంగ శివలింగం ఇదే లాస్ట్. ఇంకా వెళ్తాం కదా టెంపుల్ దగ్గర, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఉంటామో అక్కడనే మళ్ళీ అక్కడికే వెళ్తాం.
గుడి టెంపుల్.
రాజగోపురం దగ్గర.
ఓకే, రండి రండి రండి, మనకి టైం లేదు.
రండి రండి రండి, ఒక ఇరవై నిమిషాలు అయితే వెళ్ళిపోతామా? ఇంకొక అరగంట సేపు అంట వెళ్ళిపోతాం. గిరి ప్రదక్షిణ పూర్తి చేసేసా కదా ఈ దఫా గిరి ప్రదక్షిణ చేసేసామన్నమాట. బాయ్. గోపురం పాదయాత్ర అయిపోయింది. రాజగోపురం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడికే వచ్చేస్తాం మళ్ళీ. ఇదిగోండి పూర్తి చేస్తాం పాదయాత్ర.
వీడియో పెట్టినావా? పోతే తీసుకుందాం మీద పెట్టు. ఎక్కువ వండుకోదులే.
హలో సార్.
ఓ.
ఏంటి ఒకసారి?
ఎటు?
ఓయ్ ముందుకు ముందుకు ఏడో ఒకసారి ఎక్కని రండి ముందుకు.
ఏ ఒక ఫోటో దిగా.
ఉమ్.
వన్ పెద్దది, టూ, త్రీ, ఫోర్, ఫోర్ ఫోరే
వీడియో తీస్తున్నా.
ఐదు గోపురాలు సేమ్
ఉన్నాయిగా పెద్ద గోపురాలు.
వన్ టూ త్రీ ఫోర్ మధ్యలోది కూడా పెద్ద గోపురమే.
డిజైన్లో.
ఇది ఫ్రంట్లో ఇది కదా, ఇది ఫ్రంట్లో
మధ్యలో రెండు గోపురాలు ఉన్నాయిగా.
ఇది ఫ్రంట్ డోర్, మనం వచ్చిన డోర్ ఏమో ఇది.
గోపురం పెద్దది.
ఆ, ఇది ఫ్రంట్.
రాజగోపురం అంటే ఇదే, ఇది రాజగోపురం.
ఆ సెకండ్ వన్, అది థర్డ్ వన్ కదా.
ఇగో
ఇప్పుడు మనం ఇలా లోపలికి వస్తున్నాము.
ఇప్పుడు ఇలా వెళ్ళినాము, అదేంటి ఆ రెండు గోపురాలు ఏంటి?
జరగండి.
ఇప్పుడు మనం ఇలా వెళ్ళామా?
ఇప్పుడు ఈ దారిలో నుంచి మనం.
ఇలా అండి వీడియో వీళ్ళ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీళ్ళందరూ మేము అరుణాచలం వెళ్ళిన తర్వాత మాకు అక్కడ ట్రైన్లో పరిచయం అయ్యారనమాట. చాలా మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్, బాగా బాగా మాట్లాడి మమ్మల్ని బాగా మేమే వాళ్ళని తీసుకెళ్ళి గుడి అంతా చూపించామన్నమాట. అంటే వాళ్ళు కొత్తగా వచ్చారని చెప్పారు, అందుకని ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. చూసేయండి గోపురం ఫొటోస్ అవి చాలా అయితే చాలా బాగా జరిగింది. శివయ్య దర్శనం నేను రెండు సార్లు చేసుకున్నా, చాలా హ్యాపీ. మీరు కూడా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఓకే, బాయ్ అండి.